Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇందుమతి జీవన ప్లాన్ ప్రకారం అలేఖ్యైతే ఆదిత్యను తన సొంతం చేసుకోవడం కోసం ఏం చేయబోతుంది? మరి ఇక ఆదిత్య ఇక అలేఖ్య వైపు మారబోతున్నాడా? అలేఖ్య ఇక ఏం కుట్ర చేస్తుంది ఆదిత్యను దక్కించుకోవడం కోసం? ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇక సునంద శశికాంత్ మధ్య గొడవ గురించి ఆదిత్య అయితే ఆలోచిస్తూ చాలా డల్గా కనిపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఇలా అలేఖ్యతే ఏంటి నా ఆది ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేవాడు, ఈ రోజేంటి ఇలా ఉన్నాడు, అసలు ఏమైందో కనుక్కోవాలి అని చెప్పి అలేఖ్యతే ఆదిత్య చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఆనంది మాత్రం తన అమ్మా నాన్నలతో, పద్మమ్మ సింహాద్రి వాళ్ళతో, జ్యోతమ్మ వాళ్ళతో బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ అలేఖ్య మాత్రం ఎప్పుడెప్పుడు ఆదిత్యను తన సొంతం చేసుకోవాలని ఆదిత్యనే ఓ కంట కనిపెడుతుంది. అప్పుడే ఇక ఇలా డల్గా ఆదిత్య అయితే తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. ఇక అప్పుడే అలేఖ్యతే ఆది రూమ్లోకి వెళ్తుంది. ఇక జీవన ఇందుమతి ప్లాన్ ప్రకారం నువ్వు ఇప్పుడు వెళ్ళి ఆదిత్యను ఏం జరిగిందో తెలుసుకో ఆదిత్యను అడిగి, అప్పుడిక నువ్వు ఏదైనా జరిగిందని నీకు చెప్తే నువ్వు ఓదార్చడానికి ప్రయత్నించు. ఇక నువ్వు ఆదిత్యను ఓదార్చడానికి వెళ్ళేటప్పుడు ఇక నేను ఇచ్చిన ఈ స్ప్రే బాటిల్ తీసుకెళ్ళు అని చెప్పి ఇక ఇందుమతి అయితే సలహా ఇస్తుంది అలేఖ్యకైతే. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే అని చెప్పి ఇందుమతి ఇచ్చిన స్ప్రే బాటిల్ తీసుకొని ఇక ఆది రూమ్లోకి వెళ్ళి గడియ వేసి ఇక ఆదిత్య దగ్గర ఇక ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అది, ఏంటి ఈరోజు ఇంత డల్గా ఉన్నావు, ఏం జరిగింది, అత్తయ్య మామయ్య మధ్య ఏంటి గొడవ అని చెప్పి అంటూ ఉండగా, ఏంటి అలేఖ్య నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు, అత్తయ్య మామయ్య ఎవరు నీకు, ఇక నువ్వు వాళ్ళని అలా పిలిస్తే మా అమ్మ ఊరుకోదు, ఇక నువ్వైనా నా గదిలోకి ఎందుకు వచ్చావు, వెళ్ళిపో, ఆనంది వస్తే బాగుండదు అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. దాంతో ఇక అలేఖ్య అయితే ఏంటి ఆది నిన్ను ఇంతలా మార్చేసింది ఆనంది, ఒకప్పుడు నేనంటే నీకు ఎంత ఇష్టం, ఇక ఎప్పుడు కూడా నువ్వు నా పక్కనే ఉండాలి, నాతోనే మాట్లాడాలి అని చెప్పి అనేవాడివి, ఎన్నో మాటలు అనేవాడివి, అవన్నీ కూడా ఈరోజు పక్కకు పెట్టి ఇక ఆనంది కోసమే బ్రతుకుతున్నావు, నన్ను ఇలా మొత్తం మర్చిపోయావంటే ఆనంది నిన్ను ఏదో చేసింది ఆది, నన్ను నిన్ను విడదీయడానికి అని చెప్పి ఇక ఉన్నవి లేనివి అన్ని మాటలు కల్పించి చెప్పి ఆనంది మీద కోపం రావాలని చెప్తూ ఉంటుంది అలేఖ్యతే.
దాంతో ఇక ఆదిత్యకైతే చాలా కోపం వస్తుంది అలేఖ్య మీద. ఏంటి అలేఖ్య, నువ్వు ఎందుకు వచ్చావు అసలు? ఆనంది గురించి బ్యాడ్గా నాకు చెప్పడానికే వచ్చావా? అసలు నీకు పెళ్ళైంది, శ్రీను నీ భర్త. ఇక నువ్వు నా దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడకూడదు. అంతేకాకుండా ఒంటరిగా నా గదిలోకి వస్తావా? ఇక నువ్వు ఇలా చేయకూడదని ఎన్నిసార్లు చెప్పాను? ఇంతకు ముందే ఇక నువ్వు ఎంగిలి చేసిన జ్యూస్ నాకు ఇచ్చావు. ఇక అలా చేయడం తప్పని చెప్పాను. ఇక క్షమించమని అడిగి వెళ్ళిపోయావు. మళ్ళీ ఇలా రావడం ఏంటి? అసలు ఎందుకు వచ్చావు అని చెప్పి చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఏం లేదు ఆది, నువ్వు ఇలా డల్గా ఉండడం నాకు నచ్చట్లేదు. ఏం జరిగిందని తెలుసుకోవడానికి వచ్చాను. ఇక నువ్వు చెప్పట్లేదు, కానీ ఏం జరిగిందో నేను తెలుసుకున్నాను అని చెప్పి ఇక ఇలా తెలుసుకోకపోయినా తెలుసుకున్నానని చెప్పి ఆదిత్యకు డౌట్ పెడుతుంది. ఏంటి అలేఖ్యకు నిజం తెలిసిందా? ఇక మా అమ్మా నాన్నల మధ్య ఉన్న గొడవ గురించి ఇక ఇప్పుడు అలేఖ్య ఎవరికైనా చెప్తుందా ఏంటి అని చెప్పి ఆదిత్య అయితే చాలా భయపడుతూ ఉంటాడు. ఏంటి అలేఖ్య, ఇక మా అమ్మా నాన్నల మధ్య ఉన్న గొడవ నేను మా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అంతా వినేసావా అని చెప్పి అంటూ ఉండగా, విన్నాను ఆది, విన్నాను కాబట్టి నీ దగ్గరికి వచ్చి ఇక నీకు ఒక సలహా ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. అలేఖ్య, ఇక నువ్వు ఈ గొడవ గురించి మా అమ్మా నాన్నల మధ్య ఉన్న దీని గురించి ఎవరికి చెప్పొద్దు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే అలేఖ్యను. అసలు వాళ్ళ అమ్మా నాన్నల మధ్య ఏం గొడవ జరిగిందో కూడా నాకు తెలియదు, కానీ నేను ఇలా ఊరికేనంటే నిజంగానే నమ్మేశాడు. కాబట్టి ఇక దీన్నే ఆయుధంగా వాడుకోవచ్చు. సరే ఆదిత్య, ఎవరికి చెప్పను, కానీ నేను ఏం చెప్తానో అది చెయ్యాలి. అలాగైతేనే నేను ఇక మీ అమ్మా నాన్నల మధ్య ఉన్న సంబంధం ఈ గొడవల గురించి ఎవరికి చెప్పను అని ఇక ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. దాంతో ఇక ఆదిత్య అయితే నిజంగానే అలేఖ్యకు నిజం తెలిసిపోయిందేమో, ఇక ఇంట్లో తెలిస్తే నాన్న గురించి అమ్మ గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటారు, ఇక నాన్న క్యారెక్టర్ ఇలా అని చెప్పి అందరి ముందు నాన్న పరువు పోతుందని చెప్పి ఇక ఆదిత్య అయితే సరే అలేఖ్య, నువ్వేం చెప్తే అది చేస్తాను, కానీ నువ్వు మాత్రం ఈ నిజాన్ని నేను చెప్పమన్నదాకా ఎవరికీ చెప్పకూడదు అని చెప్పి ఇలా ఆదిత్య అయితే అలేఖ్యతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే దారిలోకి వచ్చాడు అని చెప్పి ఇందుమతి జీవన ఇచ్చిన స్ప్రే అయితే ఇలా ఆదిత్యకు కొట్టేస్తుంది. దాంతో ఇక ఆదిత్యకు మత్తులాగా వచ్చి అలేఖ్య మీద పడిపోతాడు. ఇక అలేఖ్య అయితే బెడ్ మీద ఇక ఆదిత్యను పడుకోబెట్టి ఆదిత్యకు దగ్గరుండి భార్యలాగా సేవలు చేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య చాలా టెన్షన్ పడుతున్నాడు దేని గురించో, ఆ నిజమేంటో చెప్పటం లేదు అని చెప్పి నా ఆదిత్య ఎప్పుడు సంతోషంగా నా వల్లోనే ఇలాగే ఉండాలి, ఎప్పటికైనా నా ఆదిత్యను నేను సొంతం చేసుకోవాలి అని చెప్పి ఇక అలాగే ఆదిత్యను పక్కన పడుకోబెట్టుకొని ఇక ఆదిత్యకు సేవలు చేస్తూ మురిసిపోతూ ఉంటుంది అలేఖ్యతే. ఇంతలోనే ఇక పార్టీ అయిపోతుంది. జ్యోతమ్మ పద్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోగానే ఆనంది అయితే తన రూమ్లోకి వస్తుంది. ఇక రూమ్లోకి వచ్చి ఏంటి ఇక రూమ్లో అలేఖ్య ఉందేంటి, శ్రీను బయట వెతుకుతున్నాడు అలేఖ్యను, ఈ అలేఖ్యకు ఇక్కడేం పని అని చెప్పి ఇక ఆనంది అయితే చాలా కోపంగా ఇక తన భర్తతో పాటు అలేఖ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయి కోపంగా అలేఖ్య దగ్గరికి వస్తుంది. ఏంటి అలేఖ్య ఏం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, నీకైనా అర్థమవుతుందా, నువ్వేంటి మా రూమ్లో ఎందుకు వచ్చావు అని చెప్పి ఇలా ఆనంది అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఏంటి ఇంతసేపు దాకా నువ్వు ఆదిత్యను పట్టించుకోలేదు, ఆది ఏదో టెన్షన్ పెట్టుకొని ఇలా ఇక టెన్షన్గా ఫీల్ అవుతున్నాడని నా ఆది దగ్గరికి నేను వచ్చి టెన్షన్కి రిలీఫ్ ఇచ్చాను, ఇంతసేపు నాతోనే మాట్లాడాడు, నా వల్లనే పడుకున్నాడు. ఇక ఎంతైనా ఇక నాకు ఆదిత్య అంటే ఇష్టం కదా, నా ఆదిత్య బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోయాను ఆనంది, నీలాగా కాదు, ఇక నువ్వు ఆదిత్యను పట్టించుకొని కూడా పట్టించుకోవడం లేదు, నీ బర్త్డే అని చెప్పి ఇక ఆదిత్యను ఇలా చేస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే నోర్ముయ్య అలేఖ్య, నా భర్తను నేను పట్టించుకోకపోవడం ఏంటి, ఇక నా భర్త దేని గురించో ఆలోచిస్తున్నాడు, అదేంటో నేను నెమ్మదిగా అడిగి తెలుసుకుందామనుకున్నాను, కానీ ఇంతలోనే నా భర్త వెంట నువ్వు పడి ఇలా నా భర్తను ఏదో చేసేసావు, ఇక ఇంతలోనే నిద్రపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది, ఆదిత్యకు ఏం చేశావు అని చెప్పి ఇలా ఆనంది అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది అలేఖ్య మీద. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక ఆదిత్యకు నేనంటే ఇష్టం, కావాలంటే చూడు, ఇక నేనంటే ఇష్టం కాబట్టి ఇంతసేపు నాతో ఇలా క్లోజ్గా ఉన్నాడు, నేను ఆదిత్య ఎంత క్లోజ్గా ఉన్నామో చూడు అని చెప్పి ఇలా చూపిస్తూ ఉంటుంది తన సెల్లో ఉన్న ఫోటోలైతే. ఇక ఇప్పుడు ఆదిత్యతో కలిసి ఆదిత్యకు సేవలు చేస్తూ ఉండగా అవన్నీ కూడా తన సెల్లో ఇక ఫోటోలు తీసుకుంటుంది అలేఖ్యతే. ఆనందికి చూపించి ఇక ఆనందిని బాధ పెట్టాలని చెప్పి ఇలా చేస్తూ ఉంటుంది. చూడు ఆనంది, ఎప్పటికైనా ఇక ఆది నా సొంతమవుతాడు, ఇక నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా కూడా ఇక ఆదిత్య మనసును మార్చాలని చూసినా నేను ఊరుకోను, ఇక నేను ఇక్కడ ఉన్నదే నా ఆది కోసం, శ్రీనుని పెళ్లి చేసుకుంది ఎందుకో తెలుసా, ఎప్పటికైనా నా ఆదిత్యను దక్కించుకోవాలి, నా ఆదిత్యను దగ్గరుండి చూసుకోవాలని చెప్పి ఇక శ్రీను గారిని పెళ్లి చేసుకున్నాను, అంతేగాని శ్రీను మీద మనసు పడి కాదు. ఇక నువ్వు ముందుగానే శ్రీనుని ప్రేమించావు, నువ్వు శ్రీను ప్రేమించుకున్నారని నాకు తెలుసు, కానీ ఇక నువ్వు తెలివిగా ఇక ఆస్తి ఉందని చెప్పి ఆదిత్యను వలలో వేసుకొని పెళ్లి చేసుకున్నావు, ఇక మీ అమ్మ జ్యోతమ్మ కోసం చేసుకున్నానని నటిస్తున్నావు, నీ గురించి నాకు మొత్తం తెలుసు ఆనంది, ఎప్పటికైనా ప్రేమ ఓడిపోదు, నేను నా ఆది ఖచ్చితంగా కలుస్తాము, ఇక ఈ రోజు నన్ను ఆది అర్థం చేసుకున్నాడు, రేప నుండి చూడు ఇక నేను ఏం చెప్తే నా ఆది అదే చేస్తాడు, ఎందుకో ఏమిటో అది నీకే తెలుస్తుంది అని చెప్పి ఇలా అలేఖ్య అయితే ఆనందికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది ఆదిత్య విషయంలో. ఇక ఆదిత్య అయితే ఇలా వెంటనే మత్తులాగా వచ్చి పడుకుంటాడు. ఆనంది ఎంత ఎంత పిలిచినా కూడా ఆదిత్య గారు ఆదిత్య గారు అని ఇక అస్సలు కూడా పలకడు. ఇక ఏంటి అసలు ఏం చేసింది అలేఖ్య, ఈ అలేఖ్య జీవన ఇందుమతి మాటలు విని ఏదో చేస్తుంది, మొత్తానికి ఇక నా ఆదిత్యను దక్కించుకోవాలని ఫిక్స్ అయింది అని చెప్పి ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తెల్లవారగానే ఆదిత్యకైతే స్పృహ వస్తుంది. ఏంటి నా పక్కన అలేఖ్య ఉందా నైట్ మొత్తం, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు ఆనంది? అలేఖ్య నా దగ్గరికి వచ్చి ఇక నాకు ఏదో చేసింది, అసలు నేను అలేఖ్య దగ్గరికి ఎందుకు వచ్చానో, నాకేం జరిగిందో, అసలు నైట్ మొత్తం ఇక ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. ఇక అలేఖ్యకు మాత్రం ఒక నిజం తెలిసింది, దాంతో ఇక నన్ను బ్లాక్మెయిల్ చేసి తన వాణ్ణి చేసుకుంది అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, అలేఖ్యకు నిజం తెలిసిపోవడం ఏంటి, ఏ నిజం అని చెప్పి ఆనంది అంటూ ఉండగా ఇప్పుడు ఆనందికి నిజం చెప్పకూడదు అని చెప్పి మాట మారుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనందికి నిజం తెలియకూడదని చెప్పి. అప్పుడే ఇక ఇలా ఆనంది అయితే దేని గురించో ఇక నిజం దాచిపెడుతున్నాడు, నా అమ్మా నాన్నల గురించి కాకుండా ఇంకేదో జరిగింది ఆదిత్య గారికి, మొత్తం ఏం జరుగుతుందో ఇక నాకేం అర్థం కావట్లేదు, ఇక తనను అర్థం చేసుకోవాలంటే ఎలా అని చెప్పి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ఆదిత్య అయితే చాలా హడావిడిగా అలేఖ్య ఎక్కడ, నేను వెళ్ళి అలేఖ్యను కలవాలి, అలేఖ్యతో మాట్లాడాలి అని ఇక ప్రతి క్షణం కూడా అలేఖ్య గురించే అడుగుతూ ఉంటాడు. ఏంటి ఈయనకు ఉన్నట్టుండి అలేఖ్య మీద ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది, అసలు అలేఖ్యతో ఏం మాట్లాడతాడు, నైట్ మొత్తం అలేఖ్య ఇక ఈయన ఒకే రూమ్లో ఉన్నారు, ఏం జరిగిందంటే అలేఖ్య చెప్పటం లేదు, తను చెప్పటం లేదు, అసలు ఏం చేసింది అలేఖ్య అని చెప్పి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఇక మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది తన భర్త విషయంలో. ఇక వెంటనే ఆదిత్య అయితే ఇక శ్రీను వాళ్ళ జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి శ్రీను అలేఖ్యను కలవడానికి వస్తాడు. ఇక శ్రీను అయితే ఇలా మెకానిక్ పని మీద బయటకు వెళ్తాడు. అలేఖ్య ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళు అల్లుడు గారు అల్లుడు గారు అని పిలుస్తూ ఉన్నా కూడా పట్టించుకోకుండా నేరుగా అలేఖ్య రూమ్లోకి వెళ్ళిపోతాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే వచ్చేసావా, అది నీకోసమే చూస్తున్నాను అని చెప్పి ఇక గడియ వేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వీళ్ళైతే మళ్ళీ అల్లుడు గారికి ఏమైంది, ఈ అలేఖ్య మాయలో పడడం ఏంటి, అల్లుడు గారు బిడ్డను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారని సంతోషంగా ఉన్నాము, ఇంతలోనే ఈ వగలాడి ఏదో చేసింది, మళ్ళీ అల్లుడు గారి మనసు మార్చేసింది, ఇక ఇలా మనల్ని పట్టించుకోకుండా అక్కడికి వెళ్ళి దానితో మాట్లాడుతున్నాడు, ఏ విషయం గురించి అని చెప్పి అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఆదిత్య మాత్రం ఇక ఇలా అలేఖ్యకు తెలిసిన నిజం గురించి ఎవరికి చెప్పొద్దు, ఇక నేను నీకు ఏం కావాలంటే అది ఇస్తాను, కానీ నువ్వు మాత్రమే నిజాన్ని బయటపెట్టి మా నాన్నగారి పరువు తీయొద్దు అని చెప్పి ఇలా ఇక అలేఖ్యకు తెలియకపోయినా నిజం మొత్తం అలేఖ్యకు తనంతట తానే తన నోటి నుండి ఆదిత్య చెప్తూ ఉంటాడు. దాంతో ఇక అలేఖ్యకైతే అర్థమైపోతుంది శశికాంత్ గురించి.
ఏంటి మామయ్య గారు నిజంగానే ఇంత పెద్ద తప్పు చేశారా? చూడ్డానికి చాలా అమాయకుడులా ఉంటాడు, కానీ ఆదిత్య కంటే ఇక ఇలా పెద్ద మోసమే చేశాడు. ఇక ఆదిత్య మాత్రం నన్ను ప్రేమించి వదిలేశాడు, కానీ మామయ్య అలా కాదా? ఇక ఆదిత్య తన నోటి నుండి అన్ని నిజాలు చెప్పాడు. ఇక సునంద ఆంటీని పెళ్లి చేసుకున్న తర్వాత వేరే ఆవిడను పెళ్లి చేసుకున్నాడా? ఇక ఈ విషయం ఇంట్లో చెప్పలేదా? అంటే వీళ్ళందరినీ మోసం చేశాడు మామయ్య. మరి ఇక ఆది నన్ను ప్రేమించిన వదిలేసి నన్ను మోసం చేశాడు. ఇక తనకో న్యాయం మాకో న్యాయమా అని చెప్పి ఇక ఇలా అలిక్యతే నిజం తెలుసుకుని ఇంకా కోపంగా ఆదిత్యనైతే ఇలా అంటూ ఉంటుంది. ఇక నువ్వు మీ డాడీ లాగా ఎందుకు చెయ్యలేదు? ఇక మీ డాడీ ఇక ప్రేమించి ఇక మీ అమ్మతో పెళ్ళైన తర్వాత ప్రేమించి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. నువ్వు మాత్రం పెళ్లి కాకముందే నన్ను ప్రేమించి నన్ను ఇక వదిలేశావు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది అలిక్యతే. అప్పుడే ఇక ఆదిత్యతే అది కాదు అలేఖ్య, ఇక నా పరిస్థితి ఎలాంటిదో నీకు తెలుసు కదా, ఇక మళ్ళీ ఇక పాత జ్ఞాపకాలన్నీ బయటకు తీయొద్దు. ఇక నేను ఆనంది సంతోషంగా ఉన్నాము, ఇక అది చాలు. నువ్వు శ్రీనుని పెళ్లి చేసుకున్నావు కాబట్టి మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, ఇక అంతే. కానీ ఇక నాన్న రెండో పెళ్లి విషయం గురించి మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితిలో ఇక ఎవ్వరికీ చెప్పనని నాకు మాట ఇవ్వు. ఇక నీ దగ్గర మాట తీసుకోవడానికి నేను ఇంత దూరం వచ్చాను, ఇక నిన్ను వెతుక్కుంటూ అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే అలేఖ్యతో. అప్పుడే ఇక ఇలా అలేఖ్యకైతే నిజం తెలిసిపోయి ఇక దీన్నే ఇలా ఆయుధంగా వాడుకొని ఇక ఆదిత్యను తన సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆదిత్య మాత్రం అలేఖ్యను గుడ్డిగా నమ్మేసి నిజం నిజంగానే తెలిసిపోయిందని చెప్పి తనంతట తానే అలేఖ్యకు నిజం చెప్పి అలేఖ్య చేతిలో ఇలా మోసపోతాడు ఆదిత్య అయితే. మరిక ఆదిత్య అలేఖ్యకు సొంతం కాబోతున్నాడా దీంతో, లేకుంటే ఇక ఆనంది ఇక తన భర్త ఆదిత్యను ఎలా దక్కించుకోబోతుంది ఇక అలేఖ్య నుండి అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.